Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మొత్తం చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. అలాగే జాయిన్ అనే బటన్ యాక్టివేట్ అయింది. జాయిన్ అనే బటన్ ద్వారా మీరు జాయిన్ అయ్యి మన ఛానల్కి సపోర్ట్ చేయాలని అడుగుతున్నా. ఈరోజు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈరోజు ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, State Bank of mutual fund నుంచి SBI silver ETF fund of fund అనేసి ఇది ఓపెన్ ఎండెడ్ ఫండు. ఈ NFO వచ్చేసి మనకు 27 జూన్ 2024, అంటే ఆల్రెడీ ప్రారంభమై 3 డేస్ అవుతుంది. 5 జూలై 2024 వరకు మనకు అప్లై చేసుకోవడానికి టైం ఉంటుంది. సో యూనిట్ వాల్యూ యాజ్ యూజువల్గా మనకు NFO కాబట్టి 10 రూపీసే ఉంటుంది అనమాట. ఇది ఓపెన్ ఎండెడ్ ఫండ్ అనమాట ఇది. సో ఇది ETF based fund of fund అనమాట. సో ఈ యొక్క ఫండ్ మీరు అప్లై చేసుకోవడానికి మనకు 5వ తారీఖు వరకు టైం ఉంది. రిస్క్ మీటర్లో వెరీ హై రిస్క్ ఇక్కడ మనకు చూపిస్తున్నారు. సో కాబట్టి మీరు వేరే అప్లై చేసుకోవాలనుకుంటే దీనికి సంబంధించినటువంటి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సో మీరు వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకొని పోర్ట్ఫోలియో జనరేట్ చేసుకొని మీ డీటెయిల్స్, తర్వాత నామినీ డీటెయిల్స్ మీరు ఆ యొక్క లింక్ ద్వారా వెళ్ళి మీరు ఫీడ్ చేసుకున్నట్లయితే SBI investment app వస్తుందన్నమాట. Mutual fund investment app open అవుతుంది. ఆ యాప్లో మీరు లాగిన్ అయ్యి, మీరు రిజిస్టర్ అయ్యి లాగిన్ అయ్యి మీ డీటెయిల్స్ మీరు అప్డేట్ చేసుకొని మీరు ఈ యొక్క ఫండ్ మీద లంసమ్ కానీ సిప్ కానీ, మీరు ముందుగా చాలామంది అడుగుతున్నారు, సో లంసమా సిప్పా, లంసమా సిప్ అని. దయచేసి మీరు అర్థం చేసుకోండి, ఇది కొత్త ఫండ్ కాబట్టి మీకు లంసమ్ సిప్ ఏదైనా కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. సిప్ అయితే ఇదే నెలలోనే మీకు ఈఎంఐ కట్ అయితే, ఇన్స్టాల్మెంట్ కట్ అయితే మీకు ఈ మంత్లోనే 10 రూపీస్కి అలాట్ అవుతుంది. లంసమ్ అయితే 10 రూపీస్కి అలాట్ అవుతుంది, అంటే 5వ తారీఖు లోపల మనం అప్లై చేసుకుంటే అనమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే జాయిన్ అనే బటన్ ద్వారా మన ఛానల్లో పర్మనెంట్ సభ్యులుగా ఉంటూ మన ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. Thank you very much. Bye.